शुद्धस्फटिकसङ्काशं त्रिनेत्रं चन्द्रशेखरम्।
ఓ కక్కయ్య, ఎక్కడ సత్యమయ్యా? నీకో నీకోసం వెతకలేక చాలా అలిపోచేసిపోయింది. అయినా మామా, ఏ చెట్ల కింద, ఏ గుట్ల కింద, ఏ బావిలో పడి తాగి ఆడ సచ్చావో ఏమో మావా, నిన్ను వెతకలేక ఈ చిన్నదాని
ఏం నా వదిలే పనే నా వదిలే మాకు వచ్చింది.
ఎంతో ఎంతో మధురమైన మరోవకురా, కొంచి సద్గు సేవ చేయుమురా. అంత పూటకు మోరో సారా మోరా, ఎంత చేసిన కాని కాటికిరా. నన్ను అదేమిరా చిల్లిగవ్వైనను, అదేమిరా చిల్లిగవ్వైనను, నిజమైన స్వామిని తెలుసుకోలురా. ఎంత చేసిన గాని కోటికిరా, ఎన్నాళ్ళు బ్రతికిన కాటికిరా.
ఎంత చేసినా కాని కూటికిరా, ఎన్నాళ్ళు బ్రతికిన కాటికి, ఎంటారాదేమి గవ్వైనను, ఎంటారాదేమి రాజిల్లి గవ్వైనను, ఎందుకో నీకింత దురాశరా. మలమూత్రాదుల కొంప దుర్వాసన, మంచి సద్గురు సేవ మలమూత్రోదల గుంప దుర్వాసన, మంచి సద్గురు సేవ సువాసన. ఎంటారాదేమి ఢిల్లీ గవ్వైనను, ఎందుకో నీకింత దురాశరా, నిజమైన స్వామిని తెలుసుకో. ఎంతో అన్న పేరు చెప్పలేదు మామా. ఓ వెర్రి మామా, ఓ నల్లనయ్య, ఒరే కర్రోడా, ఎక్కడ సచ్చావురా దున్నపోతా? ఏ చెరువు కింద పడి ఏ గుడ్ల కింద తాగి ఏడపడి సచ్చావో గాని ఇంతకంటే చిన్నదాని నన్ను వదిలేసి ఎలా పోయినావు మామా? ఇంతకంట చిన్నదాని వయసుకొచ్చిన సొగసుదాని, పత్తి పండు లాంటి దాని చేతికొచ్చిన సొగసుదా, పత్తి పండు లాంటి దాని చేతికొచ్చిన సొగసుదాని, నన్ను విడిచి వెళ్ళిపోతీవు, నన్ను విడిచి వెళ్ళిపోతీవా. చెట్టు తట్టున మంచు వేసి మంచు నీనా నిచ్చ. చెట్టు తట్టున మంచు వేసి మంచు నీనా నిచ్చానే. ఓ మామ, నన్ను విడిచి వెళ్ళిపోతి. మా మామ కోసరము వెతకనికి పోవాలి కదా. తగ్గయ్య మామ, ఎక్కడ సత్యవర దొంగ మున్న నా కొడక, నీకు వెతకలేక ఎక్కడున్నావో నేను వెతికి వస్తాను డాడీ.